సో లివర్ డీటాక్స్ ఏంటి? లివర్ అనేది ఎప్పటికప్పుడు రీసెట్ అవ్వాలి, ఎప్పటికప్పుడు అది రిఫ్రెష్ అవుతూ ఉండాలి. ఎందుకంటే మన బాడీలోని టాక్సిన్స్ని, చెత్తని అంతా పేరుకుపోయేదంతా కూడా అక్కడే ఆగుతుంది. మనం సిక్కుంటే లివర్లో అంతా అక్కడే ఆగిపోతుంది. It's like చెత్తని మనం పాడవేయకపోతే ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే టాక్సిన్స్ బాగా పెరిగిపోవడం అనమాట. బాడీలో కూడా లివర్ శుద్ధిగా లేకపోతే, లివర్ ఎప్పటికప్పుడు డీటాక్స్ జరగకపోతే మనకి లేనిపోని ప్రాబ్లమ్స్, చిన్న మొటిమల నుంచి మొదలు జుట్టు రాలడం, ఇంకా ఎన్నో మరెన్నో ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. సో లివర్ డీటాక్స్లో అనమాట, అఫ్కోర్స్ మనం పుదీనా వాటరు, మెంతుల వాటరు, తులసి, పుదీనా, కొన్ని పచ్చి కూరగాయలు వేసి ఊరబెట్టిన ఆ వాటర్ తీసుకోవడం డీటాక్స్ వాటర్గా ఆల్రెడీ చాలా చోట్ల మనం చూసే ఉన్నాం. అలాగే అసలు లివర్ డీటాక్స్కి ఏమేం జరుగుతుంది లోపల అనేది మనం ఇప్పుడు చూద్దాం. లివర్ డీటాక్స్లో ఫస్ట్ బయో యాక్టివేషన్ అనేది జరుగుతుంది. అసలు మన బాడీలో టాక్సిన్ ఉంది అని ఫైండ్ అవుట్ చేయాలి కదా, మనం గుర్తించాలి కదా. సో లివర్ ఏం చేస్తుందంటే కొన్ని ఎంజైమ్స్ని విడుదల చేసి అటువంటి టాక్సిన్స్ని ట్యాగ్ చేస్తుంది. ట్యాగ్ చేయడం అంటే మనం గుర్తించేలాగా, సిస్టమ్ గుర్తించేలాగా చేస్తుంది అనమాట. సో మన సిస్టమ్ టాక్సిన్స్ని గుర్తించినాక ఎలా వాటర్ త్రూవా, ఫ్యాట్స్ త్రూవా, ఎలా వాటిని బయటికి పంపించాలి అన్న ఆలోచన చేయడానికి యూజ్ ఉంటుంది. సో ఫస్ట్ మన సిస్టమ్ నైట్ టైం మాత్రమే లివర్ డీటాక్సిఫికేషన్కి తోడ్పడుతూ ఉంటుందన్నమాట. సో నైట్ అంతా లివర్ డీటాక్స్ అయిపోయాక పొద్దున లేవగానే మనం ఎటువంటి ఫుడ్ తీసుకుంటామనేది డీటాక్స్ ప్రక్రియను ఇంకా వేగవంతం చేయడానికి తోడ్పడుతుంది. సో మార్నింగ్ టైం పరగడుపున డీటాక్స్ జ్యూసెస్ కానివ్వండి, ఇతరత్ర వెజిటబుల్ సాలెడ్స్ లాంటివి కొన్ని డీటాక్స్లో వాడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా బిఫోర్ బ్రేక్ఫాస్ట్ చేయాల్సి ఉంటుంది. సో బయో యాక్టివేషన్ అనే ప్రాసెస్లో టాక్సిన్స్ని ట్యాగ్ చేయడానికి లివర్ కొన్ని ఎంజైమ్స్ని విడుదల చేస్తుంది. లివరే ప్రాపర్గా శుద్ధిగా లేకపోతే ఈ ఎంజైమ్స్ రిలీజ్ అవ్వదు, నెక్స్ట్ వచ్చే టాక్సిన్స్ని ఐడెంటిఫై చేయలేదు మన బాడీ. Then conjugation అనే ప్రాసెస్లో లివర్ ఏం చేస్తుంది, కొన్ని మాలిక్యూల్స్ని విడుదల చేసి ఈ ఆల్రెడీ ట్యాగ్ అయి ఉన్న టాక్సిన్స్తో కలిపి వాటర్ సాల్యుబుల్గానో ఫ్యాట్ సాల్యుబుల్గానో అయ్యేలాగా మారుస్తుంది. సో ఈ ఫ్యాట్ సాల్యుబుల్గానో వాటర్ సాల్యుబుల్గానో ఇవి మారాక మనం పొద్దున్నే పరగడుపున తీసుకునే ఈ డీటాక్స్ జ్యూసెస్, వాటరు ఇలాంటివన్నిటితో కూడా ఈ టాక్సిన్స్ అన్నీ ఫ్లష్ చేయబడి నియర్ బై ఎగ్జిట్ ఎక్కడ ఉంది అనేది వెతుక్కొని సగం స్కిన్ ద్వారా కూడా బయటికి తోలేస్తాయి అన్నమాట. సో బయటికి టాక్సిన్స్ వెళ్ళడానికి మనకి ఈ రెండు ప్రక్రియలు చాలా అవసరం. సో బయో యాక్టివేషన్ ఒకటి, కాంజుగేషన్ ఒకటి ప్రాపర్గా జరగాలి అంటే ఏమేం చేయాలి మనం, అసలు మన బాడీ ఎలా తోడ్పడుతుంది? సో ఈ డీటాక్స్ ప్రక్రియకి మన లివర్ ప్రాపర్గా పనిచేయాలి అంటే మనం రాత్రిళ్ళు ఎక్కువగా ఓవర్లోడ్ చేయకూడదు మన బాడీని. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్తో, ప్రోటీన్స్తో, అరగడానికి ఎక్కువ టైం పట్టే ఫుడ్స్తో నింపేయకూడదు. Because body ఎంత లైటర్ మోడ్లో ఉంటే రాత్రి అంతా కూడా లివర్ డీటాక్స్ అంత శుద్ధిగా పనిచేస్తుందన్నమాట. సో మార్నింగ్ డీటాక్స్ అయిపోయినాక ఖచ్చితంగా డీటాక్స్ జ్యూసెస్ లాంటివి తీసుకోవాలి. It could be simple పుదీనా వాటర్, మెంతులు వేసి రాత్రంతా ఊరబెట్టిన వాటర్, లేదా కీరదోసకాయలు కొన్ని పుదీనా, తులసి లాంటివి వేసిన వాటర్ కావచ్చు. Only warm water with honey and lemon కావచ్చు. సో ఇట్లాంటివన్నీ కూడా మనకి డీటాక్సిఫికేషన్లో హెల్ప్ అయ్యేవే. మనం చేయాల్సిందల్లా నైట్ టైం డిన్నర్ అనేది నిల్లన్నా ఉండాలి, చాలా మినిమల్ అన్నా ఉండాలి. జీరో క్యాలరీస్ డైట్. మనం రెగ్యులర్గా జీరో క్యాలరీస్ అంటే ఏమున్నాయండి? వెజిటబుల్స్. సో వెజిటబుల్ సూప్స్ని, బటర్ మిల్క్ లాంటి వాటిని మాత్రమే డిన్నర్కి ప్రిఫర్ చేస్తే సో బాడీ డైజెషన్ ప్రక్రియను పక్కకు ఆపేసి లివర్ డీటాక్సిఫికేషన్కి తోడ్పడుతుంది. సో మనం రాత్రంతా రాత్రి హెవీగా తినేసి పడుకున్నాం అనుకోండి, సో లివర్ డిటాక్సిఫికేషన్ అనేది జరగడానికి ఈ డైజెషన్ అనేది ప్రాబ్లం అవుతుంది. Because system అంతా డైజెషన్ మీదే ఫోకస్ చేయడం ద్వారా లివర్ డిటాక్సిఫికేషన్ అంత సమర్థవంతంగా జరగదు. సో మార్నింగ్ ఈ పేరుకుపోయిన చెత్త అంతా ఒక చోట ఆగిన దాన్ని మనం బయటికి ఫ్లష్ అవుట్ చేయాలి. చేయని పక్షంలో అది skin is the nearest exit కదా ఈ టాక్సిన్స్ అన్నిటికీ కూడా. సో లివర్ ఫ్లష్ అవుట్ అయిపోయినవన్నీ స్కిన్ త్రూ ఎగ్జిట్ లాగా వచ్చేస్తూ ఉంటాయి. సో మనకి మొటిమలు ఇలాంటివి రావడానికి అండ్ స్కాల్ప్ మీద గుల్లలు లాంటివి వచ్చేసి హెయిర్ రాలిపోవడానికి కారణమవుతుంది. అందుకని మనం ఏం చేయాలి, అంతవరకు ప్రాబ్లం పోకుండా ఏ రోజుకు ఆ రోజు మార్నింగే డీటాక్సిఫికేషన్ ప్రక్రియకు కావాల్సిన జ్యూసెస్ ఫ్లష్ అవుట్ చేయడానికి వాడామనుకోండి, యూరిన్ ద్వారా, యూరినేషన్ ద్వారా, డిఫికేషన్ ద్వారా, అంటే మలము మూత్రము ద్వారా ఈ టాక్సిన్స్ అనేవి బయటికి వెళ్ళిపోతాయి. సో అప్పుడు మనకి స్కిన్ ఇష్యూస్ రావు కదా, స్కిన్ పైన గుల్లలు యాక్నే రావు కదా. సో ఈ లివర్ డిటాక్సిఫికేషన్ని మనం మొటిమలకు లింక్ చేయొచ్చు కదా. సో బాగా యాక్నే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, హార్మోనల్ ఇష్యూస్ ఎక్కువగా ఉండి యాక్నే వస్తున్న వాళ్ళు ఎప్పటికప్పుడు లివర్ శుద్ధి కావడానికి ఈ లివర్ డిటాక్సిఫికేషన్ ప్రక్రియలు పాటించాల్సిందే ప్రతిరోజు కూడా. సో మనం పొద్దునంతా చెత్త చెదారం అన్నీ తినేస్తూ ఉంటాం, ఆయిల్స్ తింటాం, షుగర్స్ తింటాం. ఇవన్నీ కూడా మన బాడీ ప్రాపర్గా మెకానిజం అనేది ప్రాపర్గా జరగనీయకుండా లేదా జరగడానికి కావాల్సిన టూల్స్ని మనకు అందుబాటులో లేకుండా ఈ ఆయిల్ ఫుడ్స్, జంక్, షుగర్స్ ఇలాంటివన్నీ ఆపేస్తూ ఉంటాయి ఈ లివర్ డీటాక్స్ని. సో ఈ లివర్ డిటాక్సిఫికేషన్ ప్రక్రియకి బ్లాకేజెస్ లాగా, ఇన్హిబిటర్స్ లాగా కెఫిన్ కాఫీ బేస్డ్ చాక్లెట్స్ లేదా కాఫీ ఇటువంటి అన్నీ కూడా అన్హెల్తీ ఫ్యాట్స్, షుగర్స్ ఇవన్నీ కూడా మనకి ఒక బ్లాక్ లాగా ఉండి లివర్ డిటాక్సిఫికేషన్ని ఆపేస్తూ ఉంటాయి. సో మనం ఏం చేయాలి, ఈ కాఫీని కొంచెం తగ్గించుకుంటూ, షుగర్స్ని తగ్గించుకుంటూ మనం ఈ రెగ్యులర్ జ్యూసెస్ లాంటివి, ఫ్రూట్స్ లాంటివి తీసుకోవడం స్టార్ట్ చేయాలన్నమాట. ఫ్రూట్స్ కూడా రోజంతా కూడా ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు మనకి లివర్ డిటాక్సిఫికేషన్ ప్రక్రియ సమర్థవంతంగా జరుగుతుంది. So finally what I want to say is, ఒకసారి ప్రాబ్లం ఎక్కువ అయిపోయి లివర్ డ్యామేజ్ అయిపోయాక అప్పుడు లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసుకుంటే మనకి ఎంత డ్యామేజ్ అయిందో తెలుస్తుందే కానీ డ్యామేజ్ అవ్వబోతోంది అని అయితే తెలియదు కదా. సో లివర్ డ్యామేజ్ అవ్వబోతోందేమో అనేది ముందే మనం గ్రహించాలి అంటే కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఒబిసిటీ ఉందా, యాక్నే ఇష్యూస్ వస్తున్నాయా, ఫేస్ పైన, మెడ పైన ఇటువంటి గుల్లలు లాంటివి, స్కాల్ప్ పైన ఎక్సెస్ ఆయిల్స్ సెక్రెట్ అవుతున్నాయా, ఇవన్నీ చూసుకోవాలి. జిడ్డుగా ఉంటుంది చర్మం అని మనం ఎంతసేపు స్కాల్ప్కి షాంపూలు, ఫేస్కి ఆయిల్సే ఆప్ట్ చేస్తూ ఉంటాం. బట్ లివర్ డిటాక్సిఫికేషన్ గురించి చాలామంది ఆలోచించం. సో ఒక్కసారి లివర్ డిటాక్సిఫికేషన్ గురించి శ్రద్ధ వహించండి. లివర్ ఫంక్షన్ టెస్ట్స్ అనేవి డ్యామేజ్ జరిగిపోయినాకనే చూపిస్తాయి. సో బాగా వెజిటబుల్ జ్యూసెస్, బాగా ఫ్రూట్స్ తీసుకోండి. ఫైనల్లీ మీకు ఒక టిప్ చెప్తాను. బెస్ట్ డీటాక్సెస్లో ఎర్లీ మార్నింగ్ లేవగానే బూడిద గుమ్మడికాయ జ్యూస్ కనుక మీరు తీసుకున్నట్లయితే మధ్యలో ఆ దిండులాగా ఉండే ఆ గింజలు ఆ పదార్థం తీసేసి బూడిద గుమ్మడికాయ, యాష్ గార్డ్ అంటాం కదా, దాన్ని మినిమం అర కేజీ ముక్కల్ని జ్యూస్ చేసుకొని తాగితే ఆ రోజుకి సరిపడా డిటాక్స్ మనం పాటించినట్టే లెక్క. ఒకవేళ మన దగ్గర బూడిద గుమ్మడికాయ లేదనుకుందాం, ఆ ఫ్యామిలీకి సంబంధించినవి gourds family, ash gourd, ridge gourd, bottle gourd, snake gourd, పొట్లకాయ, సొరకాయ, దోసకాయ, బీరకాయ ఇలాంటివన్నీ కూడా ఈ గాడ్స్ ఫ్యామిలీకి వస్తాయి. ఒక్కవేళ బూడిద గుమ్మడికాయ లేకపోతే మీరు మిగతా వాటిని ఏవైనా చూస్ చేసుకొని 2-3 వెజిటబుల్స్ కలిపినా పర్వాలేదు, బట్ ఖచ్చితంగా అరకిలో అయ్యి ఉండాలి. Any one vegetable is preferred అండి. ఒకటే ఎక్కువగా తీసుకున్నప్పుడు దాని అన్ని గుణాలు మనకి క్లియర్గా అర్థమవుతాయి. మనకు అసలు ఏది పడుతుందో లేదో అర్థం కావాలి అంటే ఏదైనా ఒక వెజిటబుల్ని అర కేజీ చూస్ చేసుకునేసి ఆ రోజుకి పరగడుపున జ్యూస్ చేసుకోండి. పల్ప్ పడేసేసేయండి, ఓన్లీ అసారం మాత్రమే తీసేసుకోండి.